హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను పెట్టిన సేటర్స్లోటి వెండితో తయారు చేసినటండి అవి. ఇప్పుడు వెండితో తయారు చేసినట్టు ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే, ఇప్పుడు గోల్డ్ వచ్చేసి తులం వచ్చేసి 1,50,000 1,60,000 ఉందండి. మళ్ళీ దాంతో డిఎస్టి వర్క్ చేసిన ఫీజు, మేకింగు ఇవన్నీ వేసేలాక మనకు 20,000 30,000 ఎగస్ట్రా పడి దగ్గర దగ్గర 2 lakhs 1,80,000 అవుతుంది ఒక తులం గోల్డ్ కొనాలంటే. ఒక తులం గోల్డ్ కొని మనం ఒక తులంతో కాదు కదా, 2-3 తులాలు పెడితేనే ఒక వస్తువు వస్తుంది. అప్పుడు 5 లక్షలు కావాలి ఒక నక్లీస్ కొనాలంటే. ఆ విధంగా ఇప్పుడు వచ్చేసి వెండితోనే, వెండికి కూడా హాల్మార్క్ వేశారండి. ఇప్పుడు గోల్డ్కు ఉండే వాల్యుబులే వెండికి కూడా వాల్యుబుల్ ఉంది. బ్యాంకులో కూడా పెట్టుకొని లోన్ ఇస్తున్నారు. అందువల్లనే ఇప్పుడు బ్యాంకీలో కూడా పెట్టుకోవచ్చు ఎప్పుడైనా మనకు అవసరం ఉంటే కన్నా. లేదనుకుంటే కన్నా మనం రోజు ఇప్పుడు తక్కువ అమౌంట్ 20,000, 15,000, 18,000, 25,000, 30,000 పెట్టామనుకోండి, మంచి హెవీ నక్లీసులు వస్తాయి. 5,000 కాడి నుంచి ఉన్నాయండి, మంచి నక్లీసులు వస్తాయి. మనం పార్టీలకు పోయినప్పుడు వేసుకోవచ్చు. ప్లస్ మనము ఏదైనా అవసరం ఉన్నా కానీ మనము 10,000ది ఒక 5,000 అవసరం ఉన్నా కానీ బ్యాంకులో పెట్టుకొని కూడా అమౌంట్ తెచ్చుకోవచ్చు. వెండి కొని రోజుకు రోజుకు పెరుగుతూ పోతుందండి. ఈ వీక్లోనే 2 డేస్ కేజీ మీద 20,000 పెరిగింది, మళ్ళీ ఈరోజు 25,000 పెరిగింది. ఈ విధంగా వెండి గుని పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే హాల్మార్క్ గవర్నమెంట్ వేసిన దానివల్ల ఇది వచ్చేసి మనకు బ్యాంకి గుని లోన్ ఇస్తుంది కాబట్టి వెండి గుని పెరుగుతుంది. అందువలన మనం ఫ్యూచర్లో వెండి గుని కొనాలండి. గోల్డ్ కొనలేని పరిస్థితిలో వెండి కన్నా కొనుక్కోవాలి మనం. ఇప్పుడు మనం ఒక షాపింగ్ పోతుంటాము, అక్కడ 5,000, 4,000, 3,000 ఖర్చు చేస్తాం. బట్టలకు పెడితే ఏమొస్తుంది మనకు? మళ్ళీ ఏదైనా అవసరానికి బట్టలను మనం అమ్ముకోలేము, ప్లస్ అది మనకు ఉపయోగపడదు. బట్టలకు నార్మల్ రేట్ పెట్టుకొని తెచ్చుకోండి, బట్టలు కొని కావాలి, కానీ అందులో ఎక్కువ రేట్ పెట్టి శారీస్ అవి కొనొద్దు. ఫ్యాన్సీ ఇప్పుడు ఇమిటేషన్ ఫ్యాన్సీ వచ్చాయి కాబట్టి కొనుక్కోండి. అందులో ఒక 1000 2,000 మిగిలించుకొని ఒక గ్రాము, ఒక 4 గ్రాములు, 5 గ్రాములు, ఎన్ని గ్రాములు అంటే అప్పుడు రెండు, అప్పుడు 2 గ్రాములు కొని వెండి పెట్టుకున్నాం అనుకోండి, మనము ఒక 10 గ్రాములు అయినప్పుడు ఒక నక్లీస్ తయారు చేసుకోవచ్చు. లేదనుకుంటే ఒకసారి పండగకు నక్లీస్ కొనుక్కోండి, ఒకసారి వచ్చేసి బట్టలు కొనుక్కోండి. ఈ విధంగా కొని మీరు పొదుపు చేసుకోవచ్చు. ఆ వెండి అనేది మనకు ఫ్యూచర్లో లైఫ్లో మనకు మంచి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వెండి తప్పనిసరిగా మనకు ఉపయోగపడుతుంది. అదే 1 గ్రామ్ గోల్డ్ కొని కొంటున్నారు. 1 గ్రామ్ గోల్డ్ కొన్నప్పుడు అది 1000 రూపాయలు, 2000, 1500 లేనిది లేదు. కాకపోతే ఒకటి దానికి పెట్టినా మనకు 1 రూపీ కొని రాదు. అదే నువ్వు 500 పెట్టి నువ్వు 1 గ్రామ్ కొనుక్కున్నా కానీ నీకు దాంట్లో 300 అయినా కానీ ఏ రోజుకైనా నీకు అమౌంట్ వస్తుంది వెండి మీద. ఆ విధంగా వెండి కొంటేనే భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అనేది నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను స్టేటస్లో పెట్టిన నక్లీసులు కానీ ఏవైనా కానీ మీకు ఫస్ట్ ఈ మోడల్ కావాలా మాకు, కావాలా మేడం అన్నారనుకోండి, మీకు మేము అమౌంట్ వేసి ఇంత అమౌంట్ అమ్మ చేసినందుకు ఇంత కూలి, డిఎస్టి ఉండదు.
కూలి మీకు ఈ గ్రాముకు ఏ రోజు రేట్ పడుతుందో ఆ రోజు గ్రాముకి ఇంత అని అంతా టోటల్ చేసి మేము పెడతాము. మీకు వస్తువు కావాలంటే ఫస్ట్ స్టార్టింగ్ ఈ వస్తువు ఈ మోడల్ కావాలంటే మీకు 15,000 20,000 అయిందనుకో, కనీసం 5,000 అడ్వాన్స్ అయితే ఇవ్వాలి. ఒక 2 days 3 days 1 week లోపు మీకు వస్తువు చేసి చేసి ఇస్తారు, వాళ్ళు చేసి ఇస్తారనమాట. ఆ విధంగా ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. రెడీమేడ్ కావాలన్నా కానీ 2 డేస్లో వచ్చేస్తుంది మీకు. అది కాకపోతే అడ్వాన్స్ అయితే ఒక 2,000 3,000 5,000 లోపు అడ్వాన్స్ అయితే ఖచ్చితంగా కావాలి. ఏదైనా డిజైన్ కావాలంటే ఎంచుకోండి, లేదా మీ దగ్గర కూడా డిజైన్ ఉందనుకో, ఈ డిజైన్ మాకు కావాలంటే వాళ్ళు చేసిస్తారు, లేదా ప్లస్ రెడీమేడ్ అయినా ఇస్తారు. ఈ విధంగా ఉంటుంది. వెండి తప్పనిసరిగా కొనుక్కోండి, మీకు ఉపయోగపడుతుంది లైఫ్లో. పిల్లల చదువులకు కావచ్చు, మనకి హెల్త్ బాగలేనప్పుడు కావచ్చు, లేదా ఏ ఇబ్బంది వచ్చినా. ఇప్పుడు గోల్డే కొనాలి మనకు ఇబ్బందులు క్లియర్ చేస్తుంది అనేది కాదు, వెండి కొని క్లియర్ చేస్తుంది మన లైఫ్ను. అందుకని వెండి కొని కొనండి, పొదుపు చేసుకోండి.